BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
గత ప్రభుత్వ హయాంలో లిక్కర్ స్కామ్ జరిగిందని హడావిడి చేసిన కూటమి నేతలు ఇప్పుడు బయటపడిన కల్తీ మద్యం స్కామ్ గురించి ఏం సమాధానం చెప్తారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, అరకు పార్లమెంటు పరిశీలకులు, అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గ సమన్వయకర్త అయిన బొడ్డేడ ప్రసాద్ ప్రశ్నించారు. నకిలీ మద్యం ప్రాణాలతో సెలగాటమా అంటూ కల్తీ మద్యం, బెల్ట్ షాపులను అరికట్టాలని కోరుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వైఎస్ఆర్సీపీ యలమంచిలి మరియు పాయకరావుపేట నియోజకవర్గాల ఆధ్వర్యంలో యలమంచిలిలో వినూత్నంగా నిరసన చేపట్టారు. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులతో కలిసి ప్రభుత్వ వ్యతిరేక నినాదాలతో ఆ ప్రాంతమంతా హోరెత్తించారు. ఈ సందర్భంగా బొడ్డేడ ప్రసాద్ మాట్లాడుతూ నకిలీ మద్యం గుట్టు పూర్తిగా తేల్చేందుకు వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా వైన్ షాపులు, పర్మిట్ రూమ్లు, బార్లు, బెల్ట్ షాపుల్లో ఎక్సైజ్ శాఖ విస్తృతంగా తనిఖీలు చేపట్టాలని, దీని వెనుక ఉన్న వారిని అరెస్టు చేయాలని, నకిలీ మద్యంపై తక్షణమే సిబిఐ దర్యాప్తు జరిగేలా చూడాలని, కల్తీ మద్యం వల్ల చనిపోయిన వారిని గుర్తించి వారి కుటుంబాలను ఆదుకునేలా చర్యలు చేపట్టాలని, వైన్ షాపుల కేటాయింపులో కూడా అక్రమాలు జరిగాయని, ఆ అక్రమాలను గుర్తించి అనర్హులైన వైన్ షాప్ ఓనర్లను తొలగించాలని, తిరిగి మద్యం షాపులను ప్రభుత్వమే నిర్వహించేలా చొరవ చూపాలని, మద్యం విక్రయ వేళలు కూడా తగ్గించాలని, స్కూల్స్, టెంపుల్స్, పబ్లిక్ ప్లేసెస్ లో ఏర్పాటు చేసిన వైన్ షాపులు, బార్ లైసెన్స్లను రద్దు చేయాలని ఎక్సైజ్ శాఖ ప్రభుత్వానికి సిఫార్సు చేయాలని డిమాండ్ చేశారు.
నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కల్తీ మద్యానికి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్దలు సహకారంతో విచ్చలవిడిగా ఈ రాష్ట్రంలో కల్తీ మద్యం తయారవడం, ఆ కల్తీ మద్యాన్ని స్పిరిట్ ద్వారా, రసాయనాల ద్వారా తయారు చేసి బ్రాండెడ్ బాటిల్స్ కంటే ఇంకా క్వాలిటీగా బాటిల్స్ తయారు చేసి స్టిక్కర్లు అంటించి, లేబుల్ అంటించి గ్రామాల్లో బెల్ట్ షాపులు సప్లై చేయడం ద్వారా ప్రజానీకం తాలూకా ఆరోగ్యంతో ఈ ప్రభుత్వం ఆటలాడుతుంది. దీనికి కర్త కర్మ క్రియ ప్రభుత్వమే. ప్రభుత్వంలోని పెద్దల సహకారంతో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఒక నియోజకవర్గం ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేసిన వ్యక్తే దీని వెనకాల నుండి జయచంద్రారెడ్డి నడిపించాడు. కానీ జయచంద్రారెడ్డి వెనక ఇంకా ఎవరెవరు పెద్దల హస్తం ఉందనేది కూడా మరి బయటికి రావాలంటే ఈ రాష్ట్రంలో అనేక చోట్ల ఈసరిగా చిత్తూరు, నెల్లూరు, గతంలో మన దగ్గర ఉన్న పరవాల్లోని అన్ని జిల్లాల్లో కూడా ఈ నకిలీ మద్యం తయారయ్యి బెల్ట్ షాపులకు సప్లై చేస్తున్నారు. దీని వెనకాల ప్రభుత్వ పద్ధతులు వస్తుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చేత దర్యాప్తు జరిపిస్తే నిజాలు బయటికి రావు. అందువల్ల ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇది సిబిఐ చేత ఈ కల్తీ మన రాష్ట్రంలో జరుగుతున్న కల్తీ మద్యంపై సిబిఐ దర్యాప్తు జరగాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదే రకంగా ఈరోజు కల్తీ మద్యం ద్వారా ఈ రాష్ట్రంలో నాలుగు వందల ఇరవై ఒక్క మంది ఈసరికి చనిపోవడం జరిగింది. ఆ చనిపోయినటువంటి కుటుంబాలకి ప్రభుత్వం ఖచ్చితంగా ఎక్స్గ్రేసియా ప్రకటించాలి, ఆ కుటుంబాలు ఆదుకోవాలి. దాంతోపాటు ఇప్పటికే అనేక ప్రాంతాల్లో దాడులు చేసి ఖచ్చితంగా కల్తీ మద్యం వెనకాల ఎవరెవరు ఉన్నారో ఆ పెద్దలు అందరి గుట్టు బయటికి రావాలి. ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి. ఏదో జయచంద్రారెడ్డిని అరెస్ట్ చేసేసి తూతు మంత్రంగా వదిలేసి సరిపోదు సరిపోదు. కోట్లాది రూపాయలు కోట్లాది రూపాయలుతో జరుగుతున్న వ్యాపారం, దీని వెనకాల ప్రభుత్వం సహకారం లేకుండా ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర నలుమూలన కూడా ఈ కల్తీ మద్యం జరుగుతుందంటే ఎవరు నమ్మడానికి నమ్మే సందర్భం లేదు. కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు పిలుపు మేరకు మా ధర్మశ్రీ గారి నాయకత్వంలో ఈరోజు మా ఇన్ఛార్జ్ ధర్మశ్రీ గారి నాయకత్వంలో ఈరోజు ఎక్సైజ్ సిఐ గారు కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది, మేడం గారిని కోరడం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర నలుమూలలు కూడా ఇటువంటి జరుగుతున్నాయి కాబట్టి ఓన్లీ ప్రభు గతంలో ప్రభుత్వం మద్యం షాపులు నిర్వహించేది, అందువల్ల కల్తీకి అవకాశం ఉండేది కాదు. ఈరోజు ప్రైవేటు వ్యక్తుల చేతులకి ఈ బ్రాందీ షాపులు ఇవ్వడం వల్ల వారు ఆదాయాల కోసం, వారి లాభ లాభాపేక్ష కోసం మరి వారు వారు ఇచ్చినటువంటి ఈ రూముల్లో దానికి మళ్ళీ ఏదో పక్కన ఇంకో రూములు వేరే పర్మిట్ రూములు మంజూరు చేయడం జరిగింది. ఆ పర్మిట్ రూములో ఈ ప్రభుత్వం ఇచ్చే మద్యం అమ్ముతున్నారా, ప్రైవేట్ మద్యం అమ్ముతున్నారా, కల్తీ మద్యం అమ్ముతున్నారా, సారా అమ్ముతున్నారా, లేదంటే వారు బెల్ట్ షాప్ అనేక గ్రామాల్లో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రభుత్వ బెల్ షాపుల్లో తప్ప ఎక్కడ ఒక ఒక నిప్పు కూడా దొరికేది కాదు, ఒక కోట మంది కూడా బయట దొరికేది కాదు. టైమింగ్స్ ఉండేవి, టైమింగ్స్ దాటితే మరి షాపులు బంద్ చేసేవారు, బెల్ట్ షాపులు అరికెట్టేవారు, గ్రామాల్లో ఎక్కడ మద్యం దొరికేది కాదు. కానీ ఈ రోజు ఎక్కడ పడితే అక్కడ ఒక్కొక్క గ్రామంలో నాలుగేసి ఐదేసి బెల్ట్ షాపులు. ఆ బెల్ట్ షాపులో ప్రభుత్వం ఇచ్చే మద్యం అమ్ముతున్నారా, లేకపోతే ఈ కల్తీ మద్యం అమ్ముతున్నారా, వేరే బ్రాండ్ల మద్యం అమ్ముతున్నారా కూడా మరి పర్యవేక్షణ లేదు. కాబట్టి ఈ సిఐ గారిని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కోరడం జరిగింది. గ్రామాల్లో అమ్ముతున్న బెల్ట్ షాపుల్లో కూడా, ఎందుకంటే అందరికీ తెలుసు ప్రతి గ్రామంలో బెల్ట్ షాపులు ఉన్నాయి, ఇది జగమెరిగిన సత్యం. అందువల్ల ఈ ఎక్కడెక్కడ బెల్ట్ షాపులు అవుతున్నా అన్ని బెల్ట్ షాపులు కూడా మీరు దయచేసి అమ్మితే అమ్మారు, అందులో నాణ్యమైన మందు అమ్మేలాగా నాణ్యమైన మందు అమ్ముతున్నారు లేదని చెక్ చేసి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మీపై ఉందని చెప్పి సిఐ మేడం గారిని కోరడం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ కల్తీ మద్యానికి వ్యతిరేకంగా మరి యలమంచి నియోజకవర్గంలో ధర్మశ్రీ గారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో కూడా మరి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాటం చేస్తానని చెప్పి తెలియజేస్తూ నాకు అవకాశం పెద్దలందరూ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.